హాయ్ గైస్, నమస్తే. Welcome back to our channel Explore with Veda. Present వచ్చేసి నేను Anantapurలోని kamala Nagarలో ఉన్న కే రమేష్ డ్రెస్సెస్లో అయితే ఉన్నానండి. సో రమేష్ డ్రెస్సెస్ అనగానే మీకు ప్రతి ఒక్కరికి స్టూడెంట్స్ కానీ అండ్ ఎవరికి గుర్తొచ్చేది ఏంటంటే బడ్జెట్లో వీళ్ళ దగ్గర టాప్స్ దొరుకుతుందని చాలా వరకు తెలుసు. అండ్ ఈవెన్ దో మనం కూడా చాలా వీడియోస్ అయితే చేసాం వీళ్ళ దగ్గర. సో నేను చెప్పొచ్చేది అంటే కస్టమర్స్ అందరికీ కూడా రమేష్ డ్రెస్సెస్లో మనకు సో బడ్జెట్లో 150 రూపీస్లో టాప్స్ కావాలి, రఫ్ అండ్ టఫ్కి డైలీ వేర్ బేసిస్కి స్టూడెంట్స్ కావాలన్నా దొరుకుతాయి. కొంచెం ప్రీమియంలో కావాలి, సెట్స్ కావాలి అండ్ వర్కింగ్ ఉమెన్స్ డ్రెస్సెస్ కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయి అనమాట. అన్ని రేంజెస్లోనే ఉంటాయి అనమాట డ్రెస్సెస్ వీళ్ళ దగ్గర. అండ్ డైలీ వేర్ పర్పస్కి చాలా యూజ్ అవుతుంది ఈ షాప్ వచ్చేటప్పటికి. అందుకోసమే మీ అందరి కోసం మంచి ఆఫర్లో సూపర్ సూపర్ టాప్స్ మొత్తం ఇంకా కొత్తగా వచ్చిన స్టాక్ అంతా కూడా ఇవాళ వీడియోలో చూపిద్దామని నేను వచ్చేసానండి. లొకేషన్ చూసుకుంటే మన kamala Nagarలో షాప్ వస్తుందండి. బిగ్సీ పక్కన సందండి. స్వస్తిక్ మొబైల్ యాక్సెస్ డెడ్ ఆపోజిట్ లోనే షాప్ అయితే ఉంటుంది. అండ్ వీళ్ళు డ్రెస్సెస్ తో పాటు పక్కన ప్లాస్టిక్ స్టోర్ కూడా ఒకటి స్టార్ట్ చేశారనమాట. ప్లాస్టిక్ ఇన్సెన్స్ గిఫ్టింగ్ పర్పస్ కి బాక్సెస్ కానీ రిటర్న్ గిఫ్ట్స్ కానివ్వండి అండ్ ఇంటికి డెకరేటివ్ ఐటమ్స్, చిన్న చిన్న యాక్సెసరీస్, ప్లాస్టిక్ ఐటమ్స్ అన్ని కూడా దొరుకుతాయి అనమాట వీళ్ళ దగ్గర. టేబుల్స్ దగ్గర నుంచి ఈవెన్ దో మ్యాట్స్ మొత్తం అన్ని ప్లాస్టిక్ ఏం ఇంట్లో కావాల్సిన అన్ని జనరల్ థింగ్స్ అన్ని కూడా వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయి అనమాట. సో మీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ షాప్కి వచ్చినప్పుడు అది కూడా చూడండి, అది కూడా హోల్సేల్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఇంక బల్క్ గా రిటర్న్ గిఫ్ట్ లో ప్లాస్టిక్ బాక్సెస్ కానీ ఇట్లాంటివి కావాలనుకుంటే మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా బిఫోర్ ఆర్డర్ చేస్తే తెప్పిస్తారండి. సో కమింగ్ టు ఇవాళ ఏంటంటే చూద్దాం ఒకసారి. 250 రూపీస్ కి 2 టాప్స్ అండి. సో బడ్జెట్ లైక్ ఆఫర్లో ఇస్తున్నాము, మళ్ళీ క్వాలిటీ అని ఏం లేదు. ఆ బడ్జెట్ మనం ఏదైతే పెడుతున్నామో దానికి డబుల్ వర్త్ కలెక్షన్ ఉంది. మీరు చూడొచ్చు కావాలంటే. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి జస్ట్ అనమాట, జస్ట్ లైట్ క్రష్ మోడల్ టైప్ లో ఉంటది. ఇది పాప్కార్న్ అయితే కాదు ఇది. సో వేరే ఫ్యాబ్రిక్ అండి. సో ఇట్లా యోక్ పార్ట్ అంతా కూడా ఇట్లా మీకు ఇట్లా వీవింగ్ ఇట్లా థ్రెడ్ తో ఇట్లా మొత్తం వర్క్ వచ్చేస్తుంటుంది. చిన్న సీక్వెన్స్ ఇచ్చాడనమాట వీనెక్ తో. ఇలాంటి టాప్స్ అన్ని కూడా మీకు అప్పుడు XXL అయితే ఉన్నాయి కానీ బట్ XL అయితే పక్క మీకు XL వరకు అయితే పక్క సైజెస్ చెప్తాను అనమాట. 250కి 2 కుర్తీస్ లో మీరు చూసుకుంటే స్ట్రైట్ కట్ అయితే ఉన్నాయండి అన్ని కూడా. పాప్కార్న్ మోడల్ కానీ అంటే డిఫరెంట్ ఉన్నాయి. సో మీకు ఫ్యాన్సీ వేర్ కి, డైలీ వేర్ కి, రఫ్ అండ్ టఫ్ కి చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. వీటిలో ప్రింట్స్ ఒకసారి మీరు చూడొచ్చు, స్ట్రైట్ కట్ లో వస్తాయి. అండ్ ఇందులో చిన్నగా మనకి యోక్ పార్ట్ దగ్గర ఇట్లా మిర్రర్ వర్క్ తో వచ్చినవి కూడా ఉన్నాయి. ఇవి కూడా మనకు 250కి 2 వస్తాయండి. ఖచ్చితంగా మనము రెండు తీసుకోవాలి కదా బ్రదర్. దీంట్లో మళ్ళీ డివైడ్ చేయడము అట్లా ఏం లేదని 250 ఖచ్చితంగా కొనాలి. అందుకే ఈ ఆఫర్ ఇస్తున్నారు. బేసిక్గా మన ఛానల్ పేరు చెప్తేనే ఈ ఆఫర్ అయితే ఉంటుంది. రెగ్యులర్గా వచ్చే కస్టమర్కి వేరే ప్రైస్ ఉంటుందండి. సో ఇలా చూడండి, ఇది కాటన్ మిక్స్ అయితే వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా స్ట్రైట్ కట్ అండి ఇలాగా. సో డిజైన్స్ చూడండి, ప్లెయిన్ కూడా ఉన్నాయి. అండ్ ప్లెయిన్ పైన లైన్స్ వచ్చినవి అండి. ఒక పార్ట్ చిన్న ఇట్లా చిన్న చిన్న స్టోన్ వర్క్ వచ్చినవి ఉన్నాయి. ఈ ఐటమ్స్ అన్నీ కూడా 250కి 2 అండి. సో మీరు షాప్కి వస్తే ఫ్యాబ్రిక్ అంతా చెక్ చేసుకుని తీసుకెళ్ళచ్చు. సో వన్ మోర్ థింగ్ ఏంటంటే నేను సైజెస్ చెప్పాను ముందే మెన్షన్ చేస్తాను. XL వరకు పక్కా వస్తాయండి ఇవన్నీ కూడా ఇలా అనమాట. సో దీంట్లో ప్రింట్స్ చూడండి ఒకసారి ఈ విధంగా అండి. సో ఇందులో మనకు ఈ విధంగా ఫ్లోరల్లో ఒకటి చూడండి, ఇలా ఫ్లోరల్ ఈ విధంగా కూడా.
చూడండి, ఈ విధంగా ఉంటాయండి మొత్తం టాప్స్ అన్నీ కూడా. సో మీకు ఇట్లా పాప్కార్న్ కావాలన్నా, అట్లా ఫ్లోరల్స్లో కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి రేయాన్ ఫ్యాబ్రిక్తో వస్తుంది అనమాట. ఇదంతా కూడా రేయాన్ ఫ్యాబ్రిక్ పైన ప్రింట్ అండి. అదంతా కూడా ఇట్లా ప్లెయిన్ డిజైన్స్ అన్ని చూడండి. ఎందుకంటే షాపింగ్కి వచ్చినప్పుడు మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చారనుకోండి, ఇంత పెద్ద కలెక్షన్లో మీకు ఏది కావాలనేది ఈజీగా వాళ్ళకు లైక్ తీసిస్తారనమాట. మీకు స్క్రీన్ షాట్ చూపిస్తే. ఫ్లోరల్ ప్రింట్స్ చూడండి, ప్లెయిన్ ఎక్కువ ట్రెండ్లో ఉన్నాయన్నమాట ఇవి. చూడండి, జీన్స్ పైకి జెగిన్స్ పైకి చాలా బాగుంటాయి. ఈ ఐటమ్ 250కి 2 అండి. నెక్స్ట్ టాప్స్ అండి. ఇవి 500 రూపీస్కి 2 టాప్స్ ఇస్తున్నారండి. సో స్ట్రైట్ కట్ ఇవి కూడా. సో దీంట్లో కొంచెం ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది, డిజైన్ కూడా మారుతుంది అనమాట. ఇవి కూడా మీకు 2XL వరకు సైజెస్ దొరుకుతున్నాయి. ఒకసారి ప్రింట్స్ అన్ని చూడండి ఒకసారి అయితే. అండ్ క్వాలిటీ కూడా బాగుందండి. ఇవి స్మూత్ ఫ్యాబ్రిక్లో అండ్ కాటన్ మిక్స్ అవుతూ వచ్చినవి ఉన్నాయి, కొన్ని కాటన్ ఉన్నాయి, రేయాన్ కూడా ఇట్లా మిక్స్ అవుతూ ఒక్కొక్క టాప్ ఒక్కొక్కలాగా ఉందన్నమాట. ఇది సెలెక్షన్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. అండ్ ఇది చూస్తే ఇక్కడ చూడండి, మంచిగా థ్రెడ్ వర్క్ వచ్చేసి సింపుల్గా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకు 500కి 2 ఇస్తున్నారండి రమేష్ డ్రెస్సెస్లో. అండ్ ఇది సీక్వెన్స్ తో విత్ ఫ్లోరల్ పైన ఇది కూడా బాగుందండి. సో పిల్లలకి బాగుంటుందండి. అలానే ఇంకొంతమంది కొంచెం లీన్గా ఉన్న వాళ్ళకి ఈ సైజెస్లో వాళ్ళకైతే పర్ఫెక్ట్గా మనకు బడ్జెట్లో దొరుకుతున్నాయండి. ఇది కూడా చాలా బాగుంది ఫ్యాబ్రిక్. అండ్ యోక్ పార్ట్లో అంతా కూడా మనకి ఈ విధంగా థ్రెడ్తో డిజైన్ చేస్తారండి. ఇలా చూడొచ్చు అనమాట. ఇది కూడా రేయన్ ఫ్యాబ్రిక్ పైన థ్రెడ్ వర్క్. ఇవన్నీ కూడా 500 రూపీస్కి 2 కుర్తీస్ అండి, 2 టాప్స్ అని చెప్పొచ్చు. అండ్ పాప్కార్న్లో వచ్చేసి ఇలా వెరైటీ అనమాట. ఇవన్నీ కూడా చూడండి, దీనిపైన కూడా అగైన్ మనకి ఇట్లా చిన్న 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 థ్రెడ్తో ఇట్లంతా కూడా డిజైన్ చేసేసారు. అండ్ ఇది కూడా మనకు ఇలాంటి వెరైటీస్ అన్ని కూడా ఉంటాయన్నమాట వీళ్ళ దగ్గర అయితే. ఇవే కాదండి, జస్ట్ మేము జస్ట్ ఒక కొన్ని ఒక్కొక్క సెగ్మెంట్లో కొన్ని చూపిస్తున్నాం అంతే. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. షాప్కి వచ్చినప్పుడు మీరు ఏ సెగ్మెంట్లో కావాలన్నా కూడా, లైక్ మనకి ఈ ఆఫర్లో కావాలి, ఇంత అమౌంట్లో కావాలంటే కూడా వాళ్ళు చూపిస్తారండి మీకు. నెక్స్ట్ అండి, సో నెక్స్ట్ వచ్చేటప్పుడు కొంచెం ప్రీమియంకి వెళ్దామండి. ఇది చెప్పాను కదా మొదట్లోనే, స్టార్టింగ్ నుంచి ప్రీమియం వరకు వీళ్ళ దగ్గర ఉంటాయని. సో ఈ టాప్స్ వచ్చేటప్పటికి 300, 350 రూపాయల మధ్యలోనే ఉంటాయి. అంటే ఒక్కొక్కటి 350, ఒకటి 300 ఉన్నాయన్నమాట. అందుకే ఈ ప్రైస్ మెన్షన్ చేస్తున్నా. ఇలా చూస్తే చూడండి, మంచి ఒక క్రీమ్ కలర్ పైన ఈ విధంగా యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఇట్లా బీడ్స్ తో ఇట్లా హైలైట్ చేశారనమాట. స్లీవ్స్ వచ్చేసి లోపల ఉంటాయి, మనం స్టిచ్ చేయించుకోవాలి. సో స్ట్రైట్ కట్ తో వస్తుంది, విత్ లైనింగ్ తో కూడా వస్తుందండి. సో లైనింగ్ కూడా ఇట్లా చిన్నగా లైనింగ్ వచ్చేస్తుంది. సో 350 రూపీస్, 300 రూపీస్ బడ్జెట్ లో అనమాట. అండ్ రేయాన్ పైన ఈ విధంగా మంచిగా ప్రింట్ అనమాట. రేయాన్ కూడా మనకి ఏదైనా సరే పెట్టే కొద్దీ ఉంటది కదండి కాస్ట్ అనేది. ఇది కూడా మంచి ఫ్యాబ్రిక్ లో ఉంది కాబట్టి 350 రూపీస్ పెట్టారండి. సో నెక్స్ట్ అండి, ఇది చూడండి, కాటన్ తో వస్తుంది అనమాట. వీనెక్ తో వచ్చేసి ఇట్లా మంచి ప్రింట్ ఇచ్చాడు అనమాట, డాట్ డాట్స్ అంతా కూడా. ఇవన్నీ కూడా 300, 350 రూపీస్ రేంజ్ లో అనమాట. ఇవన్నీ కూడా చూడండి. Next variety, wow, 300 rupees వస్తుందండి ఇది. చాలా బాగున్నాయండి. వీటిలో సైజెస్ కూడా అప్ టు 2XL అండి. ఇది చూడొచ్చు ఎంత బాగుంది టాప్ అనేది చూడండి ఒకసారి. అండ్ కట్ దగ్గర కూడా మీకు ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే చేయించారు. సో 350 రూపీస్ లో విత్ ఎంబ్రాయిడరీ కుర్తా అంటే మనం హ్యాపీగా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ అండి, ఇవి కూడా ఆఫర్ లోనే ఇస్తున్నారండి. ఇది బేసిక్ గా ఏంటంటే ఈ టాప్స్ అన్ని కూడా 350 రూపీస్, 300 రూపీస్ అమ్మే టాప్స్. ఇప్పుడు మీరు బై ఎనీ 2 తీసుకుంటే మీకు 500 రూపీస్కి అయితే ఇస్తున్నారండి ఇవన్నీ కూడా. సో అంటే మనకు ఈచ్ అనేది 250కి పడుతుంది. మంచిగా దొరికింది అనమాట ఆఫర్ వచ్చేసి. లైక్ బాగుందండి క్లాత్ కూడా ఒకసారి చూడొచ్చు. ఇందులో చిన్న మరి ఫుల్ గోల్డ్ కాకపోయినా సెమీ గోల్డ్తో ఉన్నవి. అలాగే మీకు కంప్లీట్గా రేయన్ ఫ్యాబ్రిక్తో వస్తుందండి. అండ్ యోక్ పార్ట్ కూడా ఇట్లా బటన్స్తో హైలైట్ చేశారనమాట. సో 500 రూపీస్కి 2 అనమాట ఇవి కూడా. సో వీటిలో ప్రింట్స్ అయితే ఉన్నాయి చూడండి, మొదట్లో కూడా చూపించాను, అవి ఉన్నాయి ఆఫర్, ఇది కూడా ఉన్నాయి అనమాట. 500 రూపీస్కి 2. ఇది ఎంత బాగుంది చూడండి, అసలు సూపర్ ఉంది అసలు అన్నీ కూడా. సింగిల్ కొనుక్కుంటే మాత్రం ఖచ్చితంగా 300 రూపీస్ ఉంటుందండి. సో మీరు రెండు కొంటేనే మీకు ఈ ఆఫర్ అనేది అప్లికేబుల్ అండి. సో ఇది చూడండి, ఇది కూడా ఎంత బాగుందో చూడండి అసలు. ఫ్రాక్ స్టైల్లో, వెస్ట్రన్ స్టైల్లో కూడా ఉన్నదన్నమాట. టాప్ వచ్చేటప్పటికి సూపర్గా ఉన్నాయి ప్రింట్స్ అన్ని. 2XL వరకు పక్కా మీకు సైజ్ దొరుకుతాయి వీటిల్లో అయితే. ఇలా డిజైన్స్ అన్నీ ఉన్నాయి, ఒకసారి చూడండి. ప్రింట్స్ కానీ డిజైన్స్ కానీ ఒకసారి మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఉన్నాయి అవైలబిలిటీలో. నేను ఏదైనా సరే కొన్ని కొన్ని శాంపుల్ అయితే చూపిస్తున్నానండి. సో మీరు షాప్కి వస్తే ఇంకా మోర్ చూడొచ్చు అనమాట. సో ఆన్లైన్ అయితే లేదండి, ఎందుకంటే వీళ్ళు షాప్లోనే ఫుల్ బిజీ ఉంటారనమాట, ఆన్లైన్ అయితే ఉండదు. సో డైరెక్ట్గా మీరు నియర్ బై ఉన్న వాళ్ళందరూ షాప్కి వచ్చి రావాల్సి ఉంటుంది. సో ఇవన్నమాట ప్రింట్స్ అన్నీ కూడా. సో 500 రూపీస్కి 2 టాప్స్ ఇవి కూడా. వీటిలో కూడా గోల్డ్ కూడా ఉన్నాయన్నమాట. గోల్డ్ మోడల్ అయితే మిస్ చేసుకోవద్దు, మంచి ఆఫర్ అయితే నడుస్తుంది వీళ్ళ దగ్గర. నెక్స్ట్ ప్రైస్ రేంజ్ మనకు 400 నుంచి 450 రూపీస్ బిట్వీన్ రేంజ్లో అనమాట ఈ టాప్స్ అన్ని కూడా. నేను చెప్పడం మర్చానండి, ఎవరైనా హోల్సేలర్స్ ఉంటే, అంటే ఇంట్లో ఏదైనా బిజినెస్ చేసుకునే వాళ్ళు అలా ఎవరైనా ఉన్నా కూడా మీరు హోల్సేల్లో కూడా వీళ్ళ దగ్గర కొనుక్కొని వెళ్ళొచ్చు అనమాట. ఎందుకంటే హోల్సేల్ వాళ్ళకి కూడా స్పెషల్ ప్రైజెస్ ఉంటాయి. సో ఇది చూస్తే 400 నుంచి 450 వరకు వీటికి సంబంధించిన టాప్స్, గోల్డ్ టాప్స్ అయితే ఉన్నాయి. అలాగే మీకు ఫ్యాబ్రిక్ కూడా ప్రీమియం వస్తుంది. డిజైన్స్ అన్ని చూడండి ఒకసారి అయితే ఇలా అయితే ఉంటాయండి. 2XL వరకు సైజెస్ అనమాట. సో డిజైన్స్ బాగున్నాయి అబ్బా అన్ని కూడా. సో ఫ్రాక్ స్టైల్లో మరి హెవీ లెంత్ లేకుండా, లెంత్ ఎక్కువ ఉన్నా కూడా చాలా మందికి నచ్చవన్నమాట. లైక్ ఏంటంటే ఫుల్ పొట్టి కనిపిస్తాం అనుకుంటాము, బట్ ఇదైతే కరెక్ట్ లెంత్ వస్తుంది మనకు. సో 44, 46 లెంత్ వస్తుంది. బాగున్నాయండి అన్నీ కూడా. సో ఇట్లా వెస్ట్రన్ వేర్ టాప్స్ లాగా అయితే ఉన్నాయి, ఇట్లా రేయన్ పైన ఉన్నాయి. సో ఇట్లా ఇది చూడండి, కొంచెం పాప్కార్న్ స్టైల్ వచ్చేస్తుంది మొత్తం అంతా కూడా. ఫ్యాన్సీ టాప్స్ అన్ని కూడా 400, 450 అండి. అది చూస్తే కొంచెం క్రష్ మోడల్తో, అండ్ మీకు ఇక్కడ చూస్తే ఫ్రిల్ కూడా అనమాట, ఫ్రిల్ కూడా ఇచ్చారు ఈ విధంగా. అండ్ యోక్ పార్ట్లో కూడా ఇట్లా వర్క్ అయితే వచ్చింది, చిన్న వర్క్. చాలా డీసెంట్గా ఉన్నవి ఉన్నాయి, సో సింపుల్గా ఉన్నవి ఉన్నాయి, అట్లా అన్ని కూడా మిక్స్ అయితే ఉంటాయి అనమాట వీళ్ళ దగ్గర. ప్రతిదీ కూడా మన సెలెక్షన్ పైన డిపెండ్ అయి ఉంటుంది. సో మీకు నచ్చింది మీరు తీసేసుకోండి హ్యాపీగా. 400, 450 రూపీస్ బట్ బిట్వీన్ రేంజ్లో ఇట్లా గోల్డ్ మోడల్స్లో కూడా ప్రీమియం క్వాలిటీలో మంచి రేయాన్ పైన చాలా బాగుంది టాప్, ఇది డీసెంట్గా ఉంది. సో 400, 450కి ఇచ్చేస్తున్నారండి. సో నెక్స్ట్ ఇది కూడా గోల్డ్ టాపే, ఇది కూడా బాగుంది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. సో నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ సెగ్మెంట్ 500 నుంచి 550 రూపీస్ చూస్తున్నారండి ఈ టాప్స్ అన్ని కూడా. అగైన్ అండి, ఒక 150 రూపాయలు పెరిగే కొద్దీ ఖచ్చితంగా క్వాలిటీ మారుతుంది, డిజైన్ మారుతుంది, లెంత్ మారుతుంది, ప్రతిదీ చేంజ్ అవుతుంది అనమాట. మీరు చూడొచ్చు అనమాట ఈ విధంగా గోల్డ్ టాప్స్ 500 నుంచి 550 రూపీస్ మధ్యలో. అండ్ ఇదైతే చూడొచ్చు మీరు కంప్లీట్ గా ఇట్లా చూడండి, మొత్తం అంతా థ్రెడ్ అయితే వర్క్ వచ్చేస్తుంటుంది మంచి రేయాన్ పైన. అలాగే ఫ్రిల్ కూడా చూడండి, ఇక్కడ ఫ్రిల్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఫ్రాక్ స్టైల్లో ఉంటుంది అనమాట లుక్ వచ్చేటప్పటికి వేసుకున్నా కూడా. అలాగే ఇది కూడా ఫ్రిల్ మోడల్లోనే మొత్తం అంతా కూడా ప్రింటెడ్ రయాన్ పైన. సో ఇది క్లాత్ లోనే ఇన్సర్ట్ అయి వచ్చింది, ఫ్యాబ్రిక్ లోనే ప్రింట్ అనేది పోదన్నమాట వాషింగ్ చేసిన తర్వాత కూడా. అండ్ ఇది కూడా సేమ్ అదేనండి, ఇది క్లాత్ లోనే వచ్చేసి ఉంటుంది అనమాట, పోయే ఛాన్స్ కూడా లేదు. సో ఇలా అయితే మీకు ఆలియా కట్ లో కూడా ఉన్నాయి. 500, 550 రూపీస్ రేంజ్ లో మీరు చూస్తున్నారు ఈ టాప్స్ అన్ని కూడా. సో ఇలా చూపించేస్తున్నానండి. సో మీకు నచ్చింది ఏదన్నా ఉంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకునేసి షాప్కి వచ్చినప్పుడు చూపిస్తే ఐటమ్ అనేది మీకు తీసి ఇచ్చేస్తారండి.
ఇలాగా. వావ్, ఇది కూడా చాలా బాగుంది. సో అన్ని గోల్ మోడల్ అండి, చూడొచ్చు. గోల్ లెంత్ కూడా మంచి గోల్ వచ్చింది. అండ్ ఇందులోనే ఇప్పుడు టిష్యూ పైన ఇట్లా ఫ్రాక్స్ నడుస్తున్నాయి బాగా. సో విత్ లైనింగ్తో ఇట్లా టిష్యూ పైన. సో పైన వచ్చేటప్పటికి సాఫ్ట్ టిష్యూ అండి, మరి ఏమంటారు కొంచెం క్రష్ లైక్ రఫ్గా ఉన్న టిష్యూ అయినా కూడా బాగుండదు. సాఫ్ట్ టిష్యూ పైన విత్ ఫ్లోరల్తో ఇట్లా వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా మనకు 500 550లో ఇస్తున్నారండి. సో ఇలాగా ఇది కూడా రేయన్లో మంచి ఫ్లోరల్ పైన బాగుంది, చాలా బాగుంది. 500 550లో మంచిగా ఈ ఫ్యాబ్రిక్లో ఆరామ్సే పెట్టచ్చు అనమాట. సో నెక్స్ట్ చూడండి, ఇది చూడండి ఎంత గోల్ ఉందో, సూపర్ ఉంది అసలు క్లాత్. ఇది క్లాత్ బాగుంది, ప్రీమియం ఉంది కలెక్షన్. అండ్ కలర్ కాంబినేషన్ దీనిపైన గ్రీన్తో మంచి కలర్ఫుల్గా కొడుతుంది అనమాట. టాప్ వచ్చేటప్పటికి సూపర్గా ఉంది. సో వచ్చిన వాళ్ళు ఇలాంటి కలెక్షన్స్ కావాలంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వస్తే వెంటనే మీకు టైం వేస్ట్ లేకుండా షాపింగ్ అయిపోతుందండి. సో నెక్స్ట్ ఈ ఐటమ్ అండి. అబ్బా, ఇది కూడా చూడండి ఎంత బాగుంది. ఇది కూడా బాగుంది, క్లాత్ చాలా బాగుంది. 500 550 రూపీస్ మాత్రమే బిట్వీన్ రేంజ్లో. ఇప్పటి వరకు అప్ టు 2XL వరకు చూపించాను ప్రతిదీ కూడా. అండ్ చాలా మంది ప్లస్ సైజెస్ వాళ్ళు కూడా అడుగుతారు, అంటే ఫ్యామిలీ లైక్ ఉన్న వాళ్ళు 3XL 4XL 5XL వాళ్ళు కావాలనుకున్న వాళ్ళు, అండ్ 2XL కొంచెం ష్రింక్ అవుతుంది, ఇంకొక ప్లస్ సైజ్ తీసుకుందామని మనకు యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి కూడా మన దగ్గర ఐటమ్ ఉందండి రమేష్ డ్రెస్సెస్లో. ఇవి చూస్తున్నట్లయితే 500 600 రూపీస్ బడ్జెట్లో గోల్డ్ టాప్స్ అనమాట. ఇవన్నీ కూడా 3 to 6XL వరకు వీళ్ళతో సైజెస్ అయితే ఉన్నాయండి. మీరు చూడొచ్చు. వావ్, ఇది చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది టాప్ వచ్చేటప్పటికి రేయాన్ పైన ప్రింట్ పైన అండి. అండ్ ఇది కూడా చూడండి, వావ్. సో మంచి ఏమంటారు కనకాంబరం కలర్ అంటాం, దానిపైన ప్రింట్. ఇది వచ్చేటప్పటికి యోక్ పార్ట్ అయితే ఇలా థ్రెడ్తో అయితే వీవింగ్ ఇచ్చేసాడు. ఇది చూడండి ఒకసారి, ఫుల్ గోల్ ఉంటుందండి. అండ్ సైజెస్లో కూడా మీకు ఎక్కడ తేడా ఉండదు అనమాట. అదే కొంచెం ప్రైస్ పెట్టామంటే మనకు పక్కా సైజెస్ అయితే వస్తాయి. 3XL కానీ చూడండి ఆల్మోస్ట్ ఇది 4XL 5XL size లాగా ఉందన్నమాట. ఫ్రిల్ అంతా కూడా చాలా బాగా వచ్చాయండి ఇవన్నీ కూడా. సో 500-600 మధ్యలో అనమాట కాస్ట్ అనమాట ఇవన్నీ కూడా. 500 600 ఇలాగా. సో డిజైన్ బట్టి క్వాలిటీని బట్టి అమౌంట్ ఉంటుంది. సో నెక్స్ట్ వెరైటీ అండి, కాటన్లో ఇది చూడండి. సో ఇది 4XL, ఇది ఫుల్ లెంత్ చాలా బాగుందండి. గోల్ ఇది ఎంత గోల్ ఉందో ఒకసారి మీరు చూడొచ్చు. చూడండి స్లీవ్స్ కూడా 3/4 హ్యాండ్స్తో కాటన్తో ప్రింటెడ్ వస్తుంది. 500 600 బిట్వీన్ రేంజ్ ఇవన్నీ. అండ్ ఫీడింగ్ టాప్స్ అండి ఇవన్నీ కూడా. సో ఫీడింగ్ టాప్స్ కూడా రమేష్ డ్రెస్సెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ప్రతిదీ కూడా మీకు హోల్సేల్లో కావాలి, సో అమ్ముకునే వాళ్ళకి ఒక 5000 10,000 రూపీస్ బిల్ చేసుకుంటాం అంటే కూడా మీ బడ్జెట్ అనేది వేరే ఉంటుంది అండ్ మీ ప్రైస్ అనేది కూడా వేరే ఉంటుందండి. సో ఇవన్నీ కూడా మనకు 400 500 600 రూపీస్ మధ్యలో అయితే వస్తాయి అనమాట. ఇవంతా కూడా ఫీడింగ్ టాప్స్. ఇట్లా చూడండి మొత్తం మీకు సైడ్స్లో ఇట్లా జిప్స్ ఇచ్చేసాడు. మొత్తం ఇలా గోల్డ్ ప్యాటర్న్లో ఫ్యాబ్రిక్ వచ్చేసి రేయాన్ అండి. సో బేసిక్గా ఏంటంటే ఫీడింగ్ మదర్స్ ఎక్కువ రేయాన్ కానీ కాటన్ కానీ ప్రిఫర్ చేస్తాం, ఎందుకంటే కంప్లీట్గా స్మూత్ ఉంటుంది అండ్ మంచిగా మెయింటెనెన్స్ అనేది ఈజీ ఉంటుంది అని చెప్పేసి. సో మ్యాక్సిమం ఇవన్నీ కూడా రేయాన్లోనే తెప్పించేస్తారండి వీళ్ళైతే. చూడండి ఇవన్నీ చూడొచ్చు, ఫీడింగ్ టాప్స్లో కూడా వెరైటీస్ అనమాట ఇవన్నీ. సో ప్రింట్స్ అన్నీ చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. సో మీకు ఎక్కడైనా ట్రావెలింగ్కి వెళ్ళినప్పుడు కానివ్వండి, సో మంచిగా క్లాసిక్ కనిపిస్తాయి. దట్టు కూడా మీకు కంఫర్ట్గా కూడా ఉంటాయి అనమాట ఇవన్నీ కూడా. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి ఈ విధంగా నాచెస్ ఇచ్చారు. ఏదైనా మనకు అడ్జస్ట్మెంట్ ఉన్న బాడీ ఫిట్టింగ్ అనేది చూసుకోవచ్చు. అండ్ రెగ్యులర్ టాప్స్ డ్రెస్సెస్ కాకుండా వెస్ట్రన్ వేర్ టాప్స్ కూడా వీళ్ళ దగ్గర మంచి కలెక్షన్ ఉంటుందండి. ట్రెండీ ట్రెండీ కలెక్షన్. ఎందుకంటే ఈ ఏరియాలో ఎక్కువ హాస్టల్స్ కానీ స్టూడెంట్స్ వాళ్ళు ఎక్కువ ఇక్కడ షాపింగ్ వస్తుంటారు కాబట్టి వాళ్ళ టేస్ట్ తగిన విధంగా తెప్పిస్తూ ఉంటారు. సో మీరు చూస్తే ఇవన్నీ కూడా 300, 350 రూపీస్లో అనమాట. సో రేయన్ ఫ్యాబ్రిక్ పైన different different western wear tops అయితే ఉన్నాయండి. మీకైతే ఫ్రీ సైజ్ దొరుకుతాయి. ఇలా చూడండి, ప్యాటర్న్స్ అన్ని ఇలా చూపిస్తున్నాను, చూసేసాయండి. ఇలా different different western wear tops అనమాట. జెగిన్ పైకి కానీ లైక్ జీన్స్ పైకి కానివ్వండి ఇలా తీసుకోవచ్చు. అలాగే పుష్ స్లీవ్స్ వచ్చినాయి చూడండి, ఇవన్నీ కూడా ఇలా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ లో కూడా ఇలాగా. అండ్ కోట్ మోడల్ అనమాట. వెస్ట్రన్ వేర్ ఇది ఫ్రాక్ స్టైల్లో మనం యూస్ చేసుకోవచ్చు. పైన వచ్చి చికెన్ కర్రీ వర్క్ తో కోట్ మోడల్ వస్తుంది. ఇలా వెస్ట్రన్ వేర్ టాప్ అండి. ఇవి వచ్చేసి మనకు 700, 800 రూపీస్ ఆ రేంజ్ లో అయితే వస్తాయన్నమాట ఇవన్నీ కూడా. దీనికి సంబంధించిన డిజైన్స్ ప్యాటర్న్స్ చూడండి. ఇది మంచి జార్జెట్ లో ఫ్లోరల్ అనమాట. ఇట్లా ఫ్రిల్స్ ఫ్రిల్స్ వచ్చేసింది. పైన వచ్చేటప్పటికి జీన్స్ తో మన కోట్ అయితే ఇచ్చి ఉంటాడు అనమాట. ఇవన్నీ కూడా షార్ట్ వెస్ట్రన్ వేర్ అంటాం అలాగా. సో వీటి జీన్స్ కింద మనం బాటమ్ జీన్స్ కానీ లెగిన్ వేసేసుకున్నా కూడా బాగుంటదండి ఇలాగా ఈ విధంగా అండి. So up to free size వరకు ఉంటాయన్నమాట వెస్ట్రన్ వేర్ అయితే ఇలా అండి. ఇది కూడా వెస్ట్రన్ వేర్ టాప్ మనకు. నెక్స్ట్ అండి డ్రెస్సెస్ అనమాట. ఇవన్నీ కూడా టాప్స్ చూసాం, వెస్ట్రన్ వేర్ చూసాము. ఇప్పుడు మామూలు పంజాబీ డ్రెస్ అంటాం కదా, అలాగా స్ట్రైట్ కట్ లో రేయన్ ఫ్యాబ్రిక్ లో అయితే మనకు డైలీ వేర్ బసెస్ కి రఫ్ అండ్ టఫ్ కి 600 రూపీస్ లో వస్తుంది అండి. టాప్ బాటమ్ దుప్పటా డ్రెస్ ఇది 600 రూపాయలు మాత్రమే. 2X వరకు సైజెస్ ఉన్నాయి. సో దీంట్లో వెరైటీస్ చూడండి ఒకసారి. ప్రింట్ అంతా మారుతుంది. సో ప్రింట్ మారి ఇలా వస్తుంది అనమాట. టాప్ బాటమ్ దుప్పటా. సో ఇందులోనే కొంచెం ఎలాగో ఫెస్టివల్ సీజన్ వస్తుంది కదా, సంక్రాంతి అలాగా న్యూ ఇయర్ కానీ మనకు ఈ విధంగా సింపుల్ గా కావాలంటే మనకు 800 రూపీస్ లో అలా వస్తుంది అనమాట. ఇలా సింపుల్ వర్క్, థ్రెడ్ వర్క్ కానీ అలాగే సిల్క్ ఫ్యాబ్రిక్ పైన. సో ఇంకా కొంచెం ప్రీమియంకి వెళ్ళిపోదాము మనము. రోమన్ సిల్క్ లో డిజిటల్ ప్రింట్ దుప్పటా చూద్దాము. అండ్ యోక్ పార్ట్ అంతా కూడా మనకు వర్క్ రావాలి అనుకున్నట్లయితే కూడా వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయి. ఓన్లీ 1100 ఇలా వస్తుంది అనమాట ప్రైజెస్ అనేది చూడొచ్చు. నెక్ దగ్గర అంతా కూడా చక్కగా మనకి ఇట్లా వర్క్ వచ్చేసింది, real mirror work. And top bottom ఇలా వస్తుంది. దుప్పటా వచ్చేటప్పటికి మనకి ఈ విధంగా డిజిటల్ ప్రింట్ తో వస్తుంది. వీటిలో కూడా మీకు సైజెస్ ఉన్నాయండి 2XL వరకు కూడా. సో దీంట్లో లైక్ ఇందాక నేను చెప్పినట్లు కొంచెం సింపుల్ పార్టీ వేర్ లో మనకి ఇవన్నీ కూడా 1100 రూపీస్, 1000, 1100 ఈ బడ్జెట్ లో అయితే వస్తాయన్నమాట. అంటే మీరు నేను చూపించే దాంట్లో ఈ పార్టీ వేర్ ఏదైనా తీసుకుని 1100 రూపీస్ లో అయిపోతుందండి మీకు ఇలా అనమాట. సో బాందీ దుప్పటా అండ్ సెమీ లైక్ ఏంటంటే సెమీ సిల్క్ లో అనమాట. ఇదంతా కూడా విత్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది, చాలా బాగా వచ్చేస్తుంది. ఇది చూడండి, సిల్క్ పైన మనకి ఈ విధంగా వర్క్ అయితే వచ్చేస్తుంటుంది అనమాట. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇది కూడా అండి. సో విత్ లైనింగ్ అయితే వస్తుంది. ఇట్లా యోక్ పార్ట్ అంతా కూడా ఇట్లా హెవీగా వస్తుంది, సింపుల్ గా ఉంటుంది. ఇవన్నీ కూడా 1000 రూపీస్ అలా వస్తాయి. సో డిజిటల్ దుప్పటా విత్ ఇట్లా సిల్క్ ఫ్యాబ్రిక్ పైన విత్ లైనింగ్ ఉంటుంది. సో 1100 రూపీస్ వస్తుందండి ఇది.
అగైన్ నెక్స్ట్ వెరైటీ అండి. కలర్ చూడండి ఒకసారి, ప్రిటీ ప్రిటీ కలర్స్ అయితే వస్తాయండి. దుప్పటా కూడా డిజిటల్ ప్రింట్ రావడం వల్ల, ఫ్లోరల్ పైన ఫ్లోరల్ ప్రింట్ డిజిటల్ రావడం వల్ల చాలా బాగా కనిపిస్తుంది. ఇలా వస్తాయి. ఓన్లీ 1100 రూపీస్. సైజెస్ వచ్చేటప్పటికి 2X వరకు ఉన్నాయండి. సో నెక్స్ట్ ఇంకా వీళ్ళ షాప్లో ఏముంటాయంటే వెస్ట్రన్ వేర్ కావాలి, వెస్ట్రన్ వేర్ తీసేసుకున్న తర్వాత జీన్సెస్ కావాలి కదా. సో స్టూడెంట్స్కి ఇలా 3 వేస్ట్ జీన్సెస్లో కూడా దొరుకుతున్నాయి. వీళ్ళ దగ్గర వచ్చేటప్పటికి 450 నుంచి స్టార్ట్ అవుతాయండి. సో ఇదంతా కూడా 450. కొంచెం ఫ్యాబ్రిక్ మారే కొద్దీ కాస్ట్ అనేది పెరుగుతుంది. అండ్ కలర్స్ అయితే ఉన్నాయండి. జస్ట్ మీకు ఇలా ఒక శాంపుల్ అయితే చూపిస్తున్నాను. అండ్ లెగిన్స్లో కూడా రెగ్యులర్ టాప్స్ లెగిన్ కావాలంటే కూడా మనకు 150 నుంచి మొదలవుతాయి అనమాట. 150, 200, 250 ఇలా అయితే పోతుంది అనమాట. స్టార్టింగ్ ప్రైస్ అయితే 150 నుంచి వస్తుంది. అండ్ దుప్పటాస్లో కూడా మనకు 100 రూపాయల నుంచి ఇంకా దొరుకుతుందండి. స్టార్టింగ్ అనేది మనకి ఎంత భయ్యా? సో 50 రూపీస్ నుంచి యాక్చువల్లీ ఇవైతే 100 రూపాయలు అండి. బేసిక్గా వేరే క్వాలిటీ కావాలంటే 50 రూపీస్ నుంచి కూడా వీళ్ళ దగ్గర దుప్పటాస్ దొరుకుతున్నాయండి. దీనికి పెట్టే కొద్దీ కాస్ట్ అనేది ఉంటుంది అన్నట్లు. ఇంకా సో A to Z అండి. ఇక్కడ డ్రెస్సెస్ సంబంధించిన కలెక్షన్ ఇక్కడ వచ్చామంటే వెస్ట్రన్ వేర్ కావాలన్నా, టాప్స్ కావాలన్నా, సెట్స్ కావాలన్నా, ఫీడింగ్ టాప్స్ కావాలన్నా అన్ని వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయండి. సో ఫైనల్ అన్ని ఎక్స్ప్లోర్ చేశానండి. సో మీకు అన్ని ఒక్కొక్క దాంట్లో కొన్ని కొన్ని డిజైన్స్ చూపించాను, కలర్స్ కూడా చూపించాను. సో ఇంకా మీకు నచ్చిన కలెక్షన్ వెళ్ళి చూసి తీసుకుంటామంటే హ్యాపీగా వెళ్ళండి. కే రమేష్ డ్రెస్సెస్ అని కమలానగర్ అండి. సో బిగ్ సి పక్కన సందే మనకు స్వస్తిక్ మొబైల్ యాక్సెస్ ఆపోజిట్లోనే కార్నర్లోనే ఉంటుంది షాప్ అయితే. స్క్రీన్ పైన నెంబర్ అయితే ఉంటుంది, ఒకసారి కాల్ చేసుకోవాలని డౌట్ ఉంటేనా. ఓకేనా అండి. ఇకపోతే మన ఛానల్ని ఇట్లా సపోర్ట్ చేస్తూనే ఉండండి. ఎక్కడ ఏం ఆఫర్స్ ఉన్నాయి, ఎక్కడ ఏమేమి ఐటమ్ దొరుకుతుంది అండ్ మీకు టైం వేస్ట్ లేకోకుండా మీ పనిని కొంచెం తగ్గించడానికి అయితే నేను ఈ ప్రొఫెషన్ ఎంచుకున్నాను. సో మీరు అందరూ కూడా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.